నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పూర్ణిమ ప్రింట్స్, మాదాపూర్, కాకతీయ హిల్స్. నేను చెప్పాను కదండి, ఇక్కడున్న ప్యూర్ కలెక్షన్కి మనం కంటిన్యూ ఒక ఆరు నెలలు వీడియోలు ఇస్తూ ఉంటే అన్ని చీరలు చూపించగలుగుతారని. మళ్ళీ ఈరోజు కూడా ఇక్కడ షూట్ పెట్టుకున్నామండి. అయితే చాలా కొత్త వెరైటీ శారీస్ ఉన్నాయి. ఒకసారి మేడంతో మాట్లాడుతూ వాటి గురించి తెలుసుకున్నాక మనం శారీస్ దగ్గరికి వెళ్దాం. నమస్తే మేడం, ఎలా ఉంది మన వీడియో?
నమస్తే అండి.
మనం నాలుగు అప్లోడ్ చేసాం, నాలుగు కూడా ప్యూర్ వెరైటీస్.
అవును.
ఒకటి మనం ఎలాగో స్టోర్ చూపిస్తూ ప్యూర్ వెరైటీస్ అన్ని టచ్ చేసుకుంటూ వచ్చాం.
చేసుకుంటూ వచ్చాం.
రెస్పాన్స్ ఎలా ఉంది? తీసుకున్న వాళ్ళు ఏమన్నారు?
చాలా బావుందండి రెస్పాన్స్ అయితే. చాలా బావుంది. వీడియో కాల్స్ బాగా చేసి చూపిచ్చాము. వాళ్ళకి మనం వీడియోలో చూపించిన సేమ్ శారీ దొరకకపోయినా, వాళ్ళకి వీడియో అందరికీ కూడా వీడియో కాల్ ద్వారా బాగా చాలా హ్యాపీగా పర్చేస్ చేసుకున్నారు. స్టోర్‌కొచ్చారు. చాలా బావుంది రెస్పాన్స్ అయితే. చాలా బావుంది.
మనం లాస్ట్ ఇక్కడ షూట్ చేస్తున్నప్పుడు పిహెచ్ఎల్ నుంచి అండి, నేను ఆ వీడియో సెకండ్ సార్ వచ్చినప్పుడు ఫస్ట్ చేసిన వీడియో చూసంటే ఆవిడ వచ్చారు, మా పూర్ణిమ గారిని సెలెక్ట్ చేయమని అడిగారు. నేను చిన్న రీల్ కూడా పెట్టాను, పర్చేస్ చేశారు వాళ్ళ పిల్లల కోసం.
పర్చేస్ చేశారు. అవును.
జస్ట్ ఆ వీడియో చూసి మాకు పిహెచ్ఎల్ నుంచి అలా కూకట్పల్లి అవన్నీ వెళ్ళటం కంటే కూడా నాకు ఇలా కంఫర్ట్గా ఉంటుందండి, ఇక్కడికి వచ్చాను నేను, ప్రశాంతంగా ఉంది, నాకు కలెక్షన్ కూడా నచ్చింది అన్నారు. మీరు కూడా మీ రివ్యూ చెప్తూ ఉంటే బాగుంటుందండి, మంచి రివ్యూ ఇవ్వండి. ఇంకా కొత్తవి ఏమేమి తీసుకొచ్చారు, ఎటువంటి వెరైటీస్ ఉన్నాయి?
సో, రామాంగో అయితే చూద్దాము. ప్రెజెంట్ అది మనకి ట్రెండింగ్‌లో ఉంది కదా బాగా.
ఇంకా ఉంది.
మనకి టిష్యూ ఎలా ఉందో రామాంగో కూడా అలాగే ట్రెండింగ్‌లో ఉంది. ఇవాళ అయితే మీకు నేను కొన్ని రామాంగో కలెక్షన్స్ మన మాదాపూర్ నుంచి చూపిస్తాను.
అలా ఇక్కడ మరి ఎలా ఉన్నాయో కూడా మనం చూడాలి కదండి. ఎందుకంటే ఒక్కొక్క ఏరియాను బట్టి ఒక్కొక్క కలెక్షన్ అనేది ఉంటుంది. కొంచెం ఎలా అయినా కూడా ఒకటే చీర అన్ని చోట్ల అన్ని బ్రాంచుల్లో అనేది ఉండదు. అంటే ఆ ఫ్యాబ్రిక్ ఉంటుంది కానీ కలర్లు డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఎలా అయినా మాదాపూర్ మామూలుగా సాధారణంగా కొండాపూర్ ఇవన్నీ అనేటప్పటికీ ఏంటంటే హైటెక్ సిటీ అనేటప్పటికీ డిజైనర్ స్టూడియోస్ చాలా ఎక్కువ కాస్ట్లో ఉంటాయి అనే ఆలోచనతోటి మామూలుగా అప్పర్ మిడిల్ క్లాస్ కూడా రాలేము, కొంచెం అయ్యో అని అనుకుంటాం.
అనుకుంటూ ఉంటారు. అవును.
కానీ పూర్ణిమ ప్రింట్స్ వారు అందరికీ అందుబాటు ధరల్లో ఈ స్టోర్లో అవైలబుల్గా ఉంచారండి. మీరు నమ్మరు కానీ థౌజండ్ నుంచి కూడా ఇక్కడ ఉన్నాయి శారీస్. థౌజండ్ నుంచి స్టార్ట్ చేస్తే ఇక టూ ల్యాక్స్ వరకు ఉన్నాయి. మీకు ప్రగతి నగర్లో ఎలా అయితే ధర ఉంటుందో అదే ధర ఇక్కడ. అంతే తప్ప కొండాపూర్కి వచ్చేసాం కదా, హైటెక్ సిటీకి వచ్చేసాం, డిఫరెన్స్ ఉంటుందని అనుకోవాల్సిన అవసరమే లేదండి.
రేట్లు పెరిగి
చాలా బాగున్నాయి. మరి ఆ శారీస్ మనం చూసేద్దాం మేడం.
చూద్దామండి తప్పకుండా.
ఓకే అండి, రండి.
తప్ప
రామాంగోలో ఏమైనా కొత్త కలెక్షన్ వచ్చిందా అండి?
చాలా అండి.
చాలా
నేను మీకు కొన్నే చూపిస్తాను గానీ, అన్నీ చూపిస్తే అవే అడుగుతుంటారు గదా! చాలా వచ్చేసింది.
అవును, అంటే స్టోర్లో కూడా చాలా ఉన్నాయండి. ఓన్లీ రామాంగో అని కాదు, ఇప్పుడు ప్రస్తుతం ఇంకా ట్రెండింగ్ నడుస్తుంది కాబట్టి మనం ఈ వీడియోలో రామాంగో చూపిద్దాం.
అవును. రామాంగో చూద్దాం.
అలాగే చాలా ముందు ఎగ్జిబిషన్స్ కూడా చెప్పించేద్దాం, ఎందుకంటే మళ్ళీ నేను మర్చిపోతాను. పూర్ణిమ ప్రింట్స్ అనగానే చాలా వరకు ఎగ్జిబిషన్స్ గుర్తుకొస్తాయండి. అలా
అవును.
అవును.
ఎందుకంటే మీరు చాలా మంచి మంచి ఎగ్జిబిషన్స్ నిర్వహిస్తూ ఉంటారు, చాలా మంచి కలెక్షన్ కూడా ఉంటూ ఉంటుంది. మరి ఇప్పుడు లేటెస్ట్గా మన లాస్ట్ వీడియోలో కూడా నాకు డేట్ మీరు అనౌన్స్ చేస్తా అన్నారు, చెప్పలేదు.
చే అవును. చెప్పలేదు. జస్ట్ ఎగ్జిబిషన్స్ అని చెప్పాను. సో, ఆల్మోస్ట్ రివ్యూ చేసేసున్నానండి. తిరుపతిలో ఉంది. అలాగే నెల్లూరులో ఉంది. హైదరాబాద్‌లో కూడా ఉంది.
అబ్బా, మీ తిరుపతి, మీ నెల్లూరు, హైదరాబాద్లో మన కోసం డేట్స్ ఏమైనా?
సో <chuckles> కాదు. మీ తిరుపతి అని అనం కన్నా ఇప్పుడు మీ వ మీరే ఎక్కువైపోయారు అందరూ. అన్ని ప్లేసెస్‌కి మీరే ఆడపడుచు అయినట్టున్నారు.
Thank you.
<chuckles> ఆ! తిరుపతి వచ్చేసండి మే.
మే
మేలో eighteenth, nineteenth. Eighteenth, nineteenth Saturday, Sunday వచ్చింది. ఫార్చ్యూన్ కెన్సెస్ ఆపోజిట్ ఆర్టీసీ బస్ స్టాండ్‌లో ఉంటుందండి. ఎప్పుడు అదే ప్లేస్‌లో పెడతాము. అలాగే నెల్లూరులో టౌన్ హాల్‌లోనండి. టొ లేదండి.
నెల్లూరులో ఫస్ట్ టైమా మనం పెట్టడం?
చాలా సార్లు పెట్టాం. ఆ!
చాలాసార్లు పెట్టారా?
చాలా సార్లు పెట్టాం.
ఓకే.
ట్వంటీ వన్, ట్వంటీ two నెల్లూరులో.
అచ్చా, మీ సొంతూరు కదా, ఎంత సరదా పడిపోతున్నారో చూడండి, మొహంలో గ్లో వచ్చేసింది వాళ్ళ ఊరని.
మా <laughs>
సో మీ ఊరు ఆడపడుచు కదా, మీ ఊరికి తీసుకొస్తున్నారు వెరైటీ.
ఆ!
మీ ఊరు అమ్మాయి హైదరాబాద్కి వచ్చి అంత చక్కగా సక్సెస్ అయ్యారు. ఆవిడ మళ్ళీ వాళ్ళ సొంత ఊరు వాళ్ళ కలెక్షన్ తీసుకుని వస్తున్నారు. మీరు సపోర్ట్ చేయండి ప్లీజ్. నాలాగే నా సబ్స్క్రైబర్స్ ఎవరున్నా కూడా మీరు చక్కగా వెళ్ళండి. ఆ ఎగ్జిబిషన్లో చాలా స్పెషల్స్ ఉంటాయండి. ప్యూర్ మీకు టస్సర్ నుంచి మొదలు పెడితే డిజైనర్ శారీస్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. ఆ ఎగ్జిబిషన్ మీరు సక్సెస్ చేయండి.
నెల్లూరు డేట్స్ అండి twenty one twenty first, twenty second.
అచ్చా, ఓకే.
సో, అలాగే హైదరాబాద్‌లో మనది రెండు స్టోర్‌లు ఉన్నప్పటికీ హైదరాబాద్ బంజారా హిల్స్ రోడ్ నెంబర్ వన్‌లో లేబుల్ the popup space అని చెప్పి ఉందండి.
హైదరాబాద్లో ఎక్కడండి?
మన తాజ్ కృష్ణ ఆపోజిట్ రోడ్‌లోనే ఉంటుంది.
అచ్చా, మేము అక్కడ దగ్గరలోనే మనకి రోడ్.
చా ఆపోజిట్ రోడ్‌లోనే label the popup space. May ఇరవై ఐదు, ఇరవై ఆరు మళ్ళీ సాటర్‌డే, సండేనే అక్కడ కూడా.
ఓకే. అచ్చా, హాయిగా వీకెండ్ అండి, ప్రశాంతంగా వెళ్ళండి. Timings?
Morning ten to evening eight వరకండి. ఏ ప్లేస్‌లో అయినా.
అచ్చా, మరి ఇంకే ఈవినింగ్ ఎయిట్ వరకు కూడా ఉంటుంది. సో మీరు సాయంత్రం నుంచి ఒకవేళ ఏదైనా ఎండ రాలేమనుకునేవారు నాలుగు తర్వాత నుంచి వెళ్ళినా కూడా మీరు అన్ని తీసుకోవచ్చు.
అంతే.
అసలు అయినా పదకొండు గంటలకు వెళ్ళిపోతే ఏసీ ఉంటుందిలేండి, ఎండ తగ్గేదాకా అక్కడే షాపింగ్ చేసుకోండి.
ఆ! అన్ని అన్ని ప్లేసెస్‌లో ఏసీ ఉందండి. ఏమి ఇబ్బందుండదు. అన్ని ప్లేసెస్‌లో ఏసీ ఉంటుంది.
వీలైతే హైదరాబాద్లో నేను కూడా కలవడానికి ట్రై చేస్తాను. అక్కడ షెడ్యూల్ లాగా ఏమైనా ఫ్రీగా దొరికితే ఖచ్చితంగా నేను రావడానికి ప్రయత్నం చేస్తాను.
తప్పకుండా రండి. తప్పకుండా రండి.
ఇక రామాంగో శారీస్లో పూర్ణిమ గారు అంటేనే కొంచెం స్పెషల్ డిజైన్స్ వస్తాయండి. ఆ శారీస్ని మనం చూద్దాం. ఇప్పుడు ఇవన్నీ రామాంగో మేడం, కొత్త డిజైన్స్ వచ్చాయి.
ఆ! ఇవన్నీ రామాంగో అండి. కూర్చోండి.
ఫస్ట్ రామాంగో చూద్దామా.
Yeah! Pure raw mangoes.
మేడంకి అన్నీ మంచి మంచి చూపించు. బాగా గట్టి బిల్లు చేయించాలి మరి.
Okay madam. Yeah! Of course madam.
ఏం చేస్తావో, ఎలా చేస్తావో మరి.
ఎక్కడికి వెళ్తే అక్కడ చీరలు కొనుక్కొని
Compulsory చేస్తాం.
పైగా కస్టమర్ కాదు మేడం.
తెచ్చేసుకుంటున్నా.
అన్నీ మనకన్నా బాగా తెలుసు ఫ్యాబ్రిక్స్ అన్నీ.
ఓకే. ఇది ప్యూర్ రా మ్యాంగోలో వస్తుంది మేడం మనకి. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్‌లో.
బాగుందండి ఫ్యాబ్రిక్, బాగుంది.
సన్న డిజైన్‌లో ఆల్ ఓవర్ మీనాకారి డిజైన్ వస్తుంది.
ఎందుకంటే మనకి రామాంగోకు సంబంధించి రెండు మూడు రకాల ఫ్యాబ్రిక్స్ వస్తున్నాయి.
అవునండి.
నేను అన్ని చోట్లకి వెళ్ళి చూస్తున్నాను, కానీ చాలా వరకు కూడా ఇలా బెస్ట్ స్టోర్స్లో అయితే మాత్రం ఫైన్ క్వాలిటీ ఉంటుందండి. అది మీరు కొంచెం గమనించుకుని తీరాలి. ఫైన్ క్వాలిటీ ఇటువంటి పెద్ద పెద్ద స్టోర్స్లో మాత్రం నేను చాలా చోట్ల షూట్ చేస్తున్నాను. స్టోర్స్లో మాత్రం చాలా మంచి క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తున్నారు. ఇవి మనకు ప్రగతి నగర్లో కూడా దొరుకుతాయండి.
ఆ! ఇప్పుడు మనం చూపించే ఏ కలెక్షన్ అయినా సరే అండి టూ బ్రాంచెస్‌లో అవైలబుల్ ఉన్నాయి. టూ బ్రాంచెస్‌లో.
చాలా బాగుంది. ఇదేంటమ్మా మీనాకారి వీవింగ్ వస్తుందా?
యాహ్! శారీ అంతా మీనాకారి వీవింగ్‌లో వస్తుంది మేడం.
ఓకే, కింద మనకి పట్టు బోర్డర్, బ్లౌజ్ చాలా బాగుంది.
హ్మ్. పైగా కలర్ కూడా లావెండర్ అండి. బాగా అందరూ ఇదే అడుగుతున్నారు గదా!
చాలా రన్నింగ్ కలర్ మేడం మనకి.
ప
లావెండర్లో కూడా మంచి కలర్ అండి కదా, మనకి ఏదో కొట్టొచ్చినట్టు కాకుండా చాలా బాగుంది.
మంచి కలరు. హ్మ్. ఆ! కాకుండా మంచి క్లాస్ కలర్. పల్లు అండి. సింపుల్ వీవింగ్ పల్లు.
పళ్ళు కూడా చాలా రిచ్గా ఉంటుంది. ఇది బ్లౌజ్.
పట్టు బ్లౌజ్.
Plain blouse.
అచ్చా, ఎంతవరకు ఉండొచ్చండి ఇవి?
చూడమ్మా.
Eight thousand seven double nine అండి, చాలా తక్కువలో ఉంది.
చాలా రీజనబుల్ అండ్ ప్యూర్ క్వాలిటీ అండి.
వెయిట్ వైజ్ చూసినా కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం మనకి.
బాగుందండి. లైట్ వెయిట్ ఒకటిను, నాకు ఇంకొకటి నచ్చింది ఏంటంటే పూర్ణిమ గారు ఫ్యాబ్రిక్ బాగుంది.
ఫ్యాబ్రిక్ చూడండి. హ్మ్.
ఇప్పుడు ఈ ఎయిట్ ఫైవ్లో కొన్ని కొన్ని చోట్ల చినియా సిల్క్ లాగా ఎగురుతూ క్వాలిటీగా అనిపించట్లేదండి.
చి అహా! చినియా సిల్క్ లాగా ఎగరడం కాదండి. చినియా సిల్క్‌నే రా మ్యాంగో అని చెప్పేస్తున్నారు. చిన్న బోర్డర్ నేను చూస్తున్నాను కదా!
ఓ
మూడు వేలలోనూ రా మ్యాంగో చెప్తున్నారు.
అవునా,
ఇంక మరీ దారుణంగా చెప్పేస్తున్నారు.
లేదండి, ఇది క్వాలిటీ చాలా బాగుంది. Eight thousand seven double nine అండి. ఒక్కొక్కటి కమెంట్ కూడా నాకు పెడుతూ ఉంటారు ఎవరో, కొంచెం ఎప్పుడు నెగిటివ్ రావు కానీ అన్ని వీడియోలకి అనమాట. మీరు ఏది చూసినా బాగుందని చెప్తారు, మీకు అదే పని అని.
<chuckles>
బాగుంటే బాగుందని చెప్తానండి, నిజం. ఇది ఏడు వే ఎనిమిది వేల ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి బాగుంది. నేను ఇదే శారీ ఇదే ధరలో వేరే చోట చూసినప్పుడు క్వాలిటీ అంత బాగాలేదు, ఉన్నది ఉన్నట్టే చెప్తాను, మీకు నచ్చితే తీసుకుంటారు. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ మాదాపూర్ ఇవన్నీ కూడా అనేటప్పటికి మనకి ఎక్కువగా డిజైన్ కాన్సెప్ట్ ఎక్కువగా ఉంటుంది, డిజైనర్ స్టూడియోస్ ఉంటాయి, ఎక్కువగా కొంచెం రేట్ కూడా ఉంటుందిలేండి.
డిజైన్ కాన్సెప్ట్ ఎక్కువుంటుంది.
ఎందుకంటే మరి ఇక్కడ రెంట్స్ అలాంటివి, ఇక్కడ ఉన్న ఏరియా అలాంటిది. కానీ అంత అలా ఉన్నా కూడా ఇక్కడ మాదాపూర్లో మన మామూలు మనం కొనుక్కునే ధరకే చాలా చక్కగా వస్తుందండి, మంచి క్వాలిటీది. మరి అలాంటప్పుడు బాగుందని చెప్పాలి కదా.
<chuckles> ఇంకా అనుకునే వాళ్ళు మనం ఏం చేయలేమండి.
మీరు కమెంట్ పెట్టారు కదా, అందుకు చేయలేమండి, అంతే
సో, మాక్సిమం మనకి భగవంతుడి దయ వల్ల ఎవరు అనుకోరు.
అనుకోరు.
ఎందుకంటే జెన్యూన్‌గానే ఉన్నది చెప్తాం కాబట్టి.
రావండి, ఎందుకో విచిత్రంగా ఒకళ్ళే టార్గెట్ చేశారేమో అనిపిస్తుంది.
ఎవరో పెడుతుంటారు. మీరెవరైనా షాప్‌కి విజిట్ అయ్యుండరేమో.
అయ్యి ఉండొచ్చు, ఆ కోపం ఉండొచ్చు.
<laughs>
చాలా బాగుందండి క్వాలిటీ అయితే.
మనకి ఇందులోనే ఇంకా టూ కలర్స్ ఉన్నాయి మేడం.
మీరు ఆన్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చండి.
వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఖచ్చితంగా ఉందండి.
యా,
మాదాపూర్ బ్రాంచ్‌కి మీకు వెంటనే వీడియో కాల్ చేసేస్తారు. ఇబ్బందేం లేదు.
పేస్టల్ కాంబినేషన్లో వస్తుంది
చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను మళ్ళీ ఇంకో చీర కొనాలన్నాను కదా, ఈ వీటికి డిసైడ్ అవ్వచ్చు.
<laughs> తప్పకుండా.
All over creeper design plus meenakari చాలా బాగుంది.
meenakari.
కలర్స్ చూపించు.
కొంచెం డిజైనర్గా ఉన్నాయి పూర్ణిమ గారు కదా.
డిజైనర్‌గా ఉన్నాయి.
అంటే మనకి ప్రగతి నగర్లో ఒక కలెక్షన్లా ఉంటుంది.
Thanks అండి. ఉంటుంది.
నేను మీ దగ్గర చేసిన వన్ అండ్ హాఫ్ ఇయర్గా టూ ఇయర్స్గా నాకు తెలిసిన దాన్ని బట్టి ఇక్కడికి వచ్చేటప్పటికి మీరు ఎక్కువ ఎలా మెయింటైన్ చేస్తారంటే కొంచెం క్లాసీగా ఉండేలాగా
ఇదొక కాంబినేషన్.
డిజైనింగ్ కాన్సెప్ట్.
డిజ్
మనకి ప్రగతి నగర్‌కొచ్చే కస్టమర్స్ కూడా మాక్సిమం ఇటు నుంచేనండి అంతా వచ్చేది కూడా.
ఆహాహా!
సో, భగవంతుడి దయ వల్ల పూర్ణిమ ప్రింట్స్‌లో బావుంటుంది అనే పేరైతే ఉంది.
ఓ అది
ఎప్పుడు మన దగ్గర మన ఛానెల్‌లో కూడా ఎప్పుడు నెగెటివ్ అనేది లేదు.
అవును, లేదండి లేదు.
మంచి పేరే ఉంది.
ఎందుకంటే క్వాలిటీ మెయింటైన్ చేయటం, ఒక రూపాయి అటో ఇటో అన్న విషయం పక్కన పెడితే ఫస్ట్ మనకి క్వాలిటీ బాగుందండి, అది కావాలి
ఒకటండి, ఒక విషయం మనం మాట్లాడుకుందాం. చీరలనేది ఎప్పుడు ఒక రూపాయి విషయం వస్తే ఈ రోజుల్లో ఎవరండి ఒక రూపాయి పెడితే ఇచ్చేది చెప్పండి?
అంతే కదా.
ఇంత నిద్ర లేస్తే ఇన్‌స్టా పేజ్‌లు మా వారంటున్నారు.
అవును
నిద్ర లేస్తే అందరూ ఇంక ఇన్‌స్టా పేజ్‌లే చూడడం మొదలుపెట్టి ఈ రోజుల్లో ఇంకా తెలియనిదేముంది జనాలకి, ఇంకా మనకే తెలీదు.
అవును అవును
అన్నీ
ఒకవేళ తక్కువకి ఇచ్చిన ఇంకొక దౌర్భాగ్యం ఏమవుతుందంటే, అబ్బే అది మంచిది కాదు మా అంటే వాళ్ళ దగ్గర ఉన్న పదమూడు వేలు ఇది పదమూడు వేలు చెప్తే మంచిది, ఇది ఎనిమిది వేల ఏడు వందల తొంభై తొమ్మిది చెప్తే ఇది మంచిది కాదు.
హ్మ్. మంచిది. మంచిది కాదు.
<laughs> అది ఎక్కువ కుప్పలు తెప్పలు అయిపోయాయి మేడం.
<chuckles> అవును.
దానివల్ల ఏమైపోయిందంటే వాళ్ళకి కొనుక్కునే వాళ్ళు కూడా కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతున్నారు.
కన్‌ఫ్యూజ్ అయిపోతున్నారు.
స్టోర్స్ ఇలాంటి బ్రాండెడ్ స్టోర్స్కి వస్తే ఏమవుతుందంటే మీకు ఖచ్చితంగా మంచి క్వాలిటీ అనేది మీకు అందుతుంది.
మనకేమో మనసుకు నచ్చింది చేప్ చేయించబుద్దవ్వదు, చూపించాలనిపించదండి.
అవును అవును
ఏదైతే మనం జెన్యూన్‌గా చేస్తామో అదే చేయాలనిపిస్తుంది.
అవును.
ఈరోజు మార్కెట్‌లో అంతే.
ఇప్పుడు ఒక బ్రాండ్ అండి, బ్రాండ్ని మీరు నిలుపుకోవాలంటే ఖచ్చితంగా మంచివి ఇవ్వాలి కదా.
నిల్ ఖచ్చితంగా ఇవ్వాలి. ఈరోజు కాకపోతే రేపైనా మనకి ఆ బ్రాండ్ వాల్యూ అనేది ఉండిపోతుంది.
అవును అవును అవును. చాలా బాగున్నాయండి ఈ చీరలు అయితే. Raw mango eight thousand seven double nine అండి, ఎనిమిది వేల ఏడు వందల తొంభై తొమ్మిది. Meenakari work, all over weaving, చాలా బాగుంది. నెక్స్ట్ శారీ భయ్య.
ఇది ఒకటి మనకి చిన్న డిజైన్స్లో వస్తుంది.
డిజైన్ అండి ఇది. డిజైన్ చేంజ్ అయింది. అన్ని పేస్టల్ కలర్స్ అండి. సమ్మర్‌కి కూల్ కూల్‌గా కలర్స్ కూడా అలాగే కూల్‌గా ఉన్నాయి.
మీరు రామ్యాంగో అన్నారు అనగానే మనసులో అనుకున్నాను, అబ్బా చూసిందే కదా అనుకున్నాను.
<chuckles>
కానీ ఫ్రాంక్గా ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తున్నా, మంచి డిజైన్స్ అండి, చాలా బాగున్నాయి.
అదేలెండి.
ప్లస్ ఇంకొకటి ఫ్యాబ్రిక్ బాగుంది, ధర కూడా చాలా తక్కువ ఉంది.
కలర్స్ కూడా రేర్‌గా అందరి దగ్గర ఉన్నట్లు కాకుండా ఇంగ్లీష్ కలర్
కాకుండా
యూనిక్ కలర్స్ ఉంటాయి.
కాంబినేషన్స్.
ఇది కూడా మీకు seven thousand five double nine అండి, ఇంకా రెండు వందలు తగ్గుతుంది.
Seven
చాలా బాగుంది శారీ. ప్లెయిన్ బ్లౌజే వస్తుందేమో కాంట్రాస్ట్.
ఆ! బ్లౌజ్ ప్లెయినే వస్తుందండి.
యా, బ్లౌజ్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఆల్ ఓవర్ శారీస్ అన్నిటికి ప్లెయిన్ బ్లౌజెసే వస్తుంది.
సమ్మర్లో ఫంక్షన్ అంటే పెద్ద పెద్దవి ఎలాగో కట్టలేం కదండి. అటువంటప్పుడు ఇలా చిన్న పట్టు చీరలు చాలా బాగుంటాయి. ఫంక్షన్ అంటే ముహూర్తాలు ఉండాలి రూల్ ఏమి లేదు, ఏదో ఒకటి జరుగుతూ ఉంటాయి. మనకి ఏముందండి, కొత్త చీర కట్టాలంటే ఫంక్షన్ కావాలి.
<chuckles> ఫంక్షన్ కావాలి.
చాలా బాగున్నాయి ఇవి. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ కూడా మీకు కంఫర్ట్గా ఉంటుంది, చాలా కాలం మన్నుతాయి కూడా. ఇది కూడా బాగున్నాయి.
ఇది కూడా కొంచెం బ్రైట్ కాంబినేషన్లో వస్తుంది.
ఇవన్నీ మీరే కలర్స్
ఆ!
ఫొటోస్కైనా వీడియోస్
అన్నీ చూస్తారు ఓపికగానే.
మొత్తం మనదేనండి. ఓపికగా చేసి ఇయన్నీ సెలక్షన్ అంతా.
ఓసారి పూర్ణిమ గారు తీసుకెడితే పెడతానండి ఆవిడతో పర్చేజ్కి సరదాగా.
<chuckles> తప్పకుండా రండి.
ఇది కూడా అదే వస్తుందండి, seven thousand five double nine. అంటే ఎలా కొంటారనే దానికంటే కూడా అసలు వాళ్ళ కష్టం కూడా చూడాలి కదా పాపం. ఏదో తీసుకొచ్చి షాప్లో పెట్టేసామని కాదు, దీని వెనకాల రోజుల తరబడి వాళ్ళు అలసిపోతూ కూడా ఉంటారు.
అసలు ఇప్పుడైతే మరీ ఎక్కువైంది ఆ కష్టం.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది
లావెండర్ కాంబినేషన్.
లావెండర్ అండి. Light లావెండర్.
కదా లావెండర్ కలర్, చాలా బాగుంది. పైన జరీ కూడా పూర్ణిమ గారు యాంటిక్ లాగా చాలా చక్కగా వచ్చింది.
ఆ! ఏదో ఇట్లా మెరుస్తున్నట్లు కాకుండా చాలా క్లాస్‌గా ఉంటుంది.
కాకుండా చాలా డీసెంట్గా ఉందండి. బాగున్నాయి చీరలు. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి,
ఇందులోనే సేమ్ ఇంకో కలర్ మేడం.
ఇవి బాగున్నాయండి. కొంచెం ఒక ఐదు వేలు దాకా మనం ఎలాగో ఫ్యాన్సీ పెడతాం కదా, ఇంకొక మూడు వేల ఐదు వందలు మాది కాదు అన్నట్టుగా మీరు వేసుకుంటే క్లాస్గా కనపడతాయి.
ఇది క్లాస్‌గా క స వేసుకోవచ్చండి. సో, ఈ డిజైన్స్ కూడా మీరు వేసుకుని వీళ్ళు వేసుకుంటే అండి, సో, వీళ్ళకే ఉంటుంది. అంటే రెగ్యులర్‌గా దొరికే డిజైన్స్ కాదు కాబట్టి ఆ క్లాస్‌గా ఉంటుంది.
కాదు అదే అంటున్నాను కదా, రామ్యాంగో ఏం చూస్తానులే అనుకున్నా నేను, రామ్యాంగో పిచ్చిగా నచ్చిందండి. ఇదైతే మనకి జరీకోటా స్టైల్లో ఉంది. మీరు ఏమైనా ఈ ఎల్లో కానీ ఈ బ్లూ కానీ బ్లౌజ్ ట్రై చేసినా లుక్ మారుతుందండి కదా.
ఆ! వీవింగ్. సూపర్ ఉంటుందండి. చాలా బావుంటుంది.
బెనారస్ బ్లౌజ్ ట్రై చేయండి, ప్యూర్ జరీకోటా లుక్ ఇచ్చేస్తుంది.
చాలా బావుంటుంది.
చాలా బాగున్నాయి, బాగున్నాయి శారీస్, చాలా బాగున్నాయి.
ఇంకా ఏమన్నా ఉన్నాయా?
యా, ఇంకా చాలా ఉన్నాయి మేడం వెరైటీస్ ఇందులో.
ఓకే.
ఇలా మనకి ఓపెన్ బార్డర్లు వచ్చినాయి మేడం ఇప్పుడు కొత్తగా, రెగ్యులర్ బార్డర్స్ కాకుండా
మంచి వైలెట్ కలర్లో వచ్చింది,
అంటే ఇప్పుడు దాకా మనం లైట్ చూసాము.
చాలా డీసెంట్ లుక్ ఉంటుంది మనకి, చిన్న డిజైన్స్.
ఇది కొద్దిగా మరీ మాకు కొందరికి లైట్ వద్దు డార్క్ కావాలనుకునే వాళ్ళకి ఇలా వెళ్ళిపోవచ్చు.
కొంచెం డార్క్ బాగుంది. బార్డర్ చక్కగా వచ్చిందండి. ఈ చీరలు కూడా మనకి నైన్ థౌజండ్ త్రీ డబల్ నైన్కి వస్తుందండి, తొమ్మిది వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ అనుకుంటా,
ఆ!
యా, బ్లౌజ్ వచ్చేసి
ఇది
బ్లౌజ్ కూడా ఒకసారి.
కాంట్రాస్ట్ వస్తుంది మేడం దీనికి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ప్యూర్ ఇంకా వేరే బ్లౌజ్ అక్కర్లేదు.
చాలా అందంగా ఉంది శారీ. కొంచెం
బ్లౌజ్‌కే బెనారస్ ప్యూర్ పెట్టాలంటే టూ థౌసండ్ మినిమమ్ ఉంటుందండి.
చాలా బాగుంది సెలెక్షన్,
దీనిలోనే ఇంకో కాంబినేషన్
మంచి కలర్. ఇంకా చాలా ఉన్నాయండి, కాకపోతే నేను మరి ఆ కొన్ని చీరలే, అంటే ఇందులో ఇంకొక వెరైటీ కూడా చూపిస్తాను, అది మీరు ఎక్కడ చూసుండ్రు, అంత బాగున్నాయి ఆ
mehndi green
<chuckles> మీకు ఎక్కడికో వెళ్ళిపోయినట్టుంది.
చీరలు. వెళ్ళిపోయింది, అందుకోసమని ఇవి కొంచెమే చూపిస్తున్నాము. ఇవి మీకు ప్రగతి నగర్లో కూడా అవైలబుల్ ఉంటాయి కదండి.
ఆ! డెఫినెట్‌గా అండి. సిమిలర్ డిజైన్స్ అండి.
పూర్ణిమ అచ్చా,
సిమిలర్ సే సేమ్ రా మ్యాంగోలు సిమ్ ఇక్కడ ఈ ఫ్లవర్ వచ్చిందనుకోండి, ఇంకో ఫ్లవర్ ఉంటుంది.
ఇంకొక డిజైన్ మారుతుంది.
అంతే తేడా.
మీరు పూర్ణిమ ప్రింట్స్ కూడా వెళ్ళొచ్చండి. ఇక్కడ ఉన్న వారి కోసం నేను ఏంటంటే ఈ ఎండల్లో హాయిగా మీకు ఈ స్టోర్ని, అంటే మన సబ్స్క్రైబర్లు చెప్తే మీకు కావాలనుకునేవారు మీరు డైరెక్ట్ ఇక్కడికి రావచ్చు. పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్, పూర్ణిమ ప్రింట్స్ ప్రగతి నగర్, రెండు స్టోర్స్లో అక్కడ ఉంటాయి, ఇక్కడ ఉంటాయి.
హ్మ్.
ఇక్కడే ఉన్నాయి అక్కడ లేవని మాత్రం అనుకోకండి.
blouse contrast,
కానీ ఇది కొత్త స్టోర్ కదా, కొంచెం కొత్త కలెక్షన్ కనబడుతోంది, అవకాశం ఉన్నవారు ఇక్కడికే రండి.
<chuckles> <chuckles> ఇది మంచి యెల్లో అండి. సో, ఇందులోనే పింక్ కాంబినేషన్ గూడా ఉంది.
bright rani pink colour వస్తుంది.
కానీ దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చేటప్పటికి బాగుందండి శారీ, చాలా బాగుంది.
బావుంది. అంటే పేరుకి మనం రా మ్యాంగో చెప్పాం గానీ, మనకి కంచి సాఫ్ట్ పట్టు, పట్టు ఎలా ఉందో సేమ్ ఇంక అదే క్వాలిటీ ఉంటుంది.
అలా ఉందండి. ఏదో పేరు అలా పెట్టేశారు కానీ ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు శారీస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్.
ఆ! చాలా బావుంటుంది.
దీనికి కూడా కలర్ ఇలా వస్తుంది బ్లౌజ్, ఈ కలర్ వస్తుంది.
బ్లౌజ్ అయితే చాలా బావుంది.
బాగుంది,
వైలెట్ ఇచ్చారు పింక్‌కి చాలా బావుంది.
చాలా బాగుంది.
ఇంకోటి మనకి బ్రైట్ పికాక్ బ్లూ కాంబినేషన్,
ఇది కూడా బాగుంది. ఈ పొడుగు లెంత్ అది కూడా చాలా బాగుంది, లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంది.
ఆ!
కొంచెం పొడుగ్గా ఉన్న వారికి కూడా చక్కగా సరిపోతాయి.
చ కరెక్ట్‌గా సరిపోతుందండి. ఆ ప్రాబ్లమ్ గూడా లేదు.
అదే చెప్తున్నాను కదా, రెండు మూడు క్వాలిటీస్ అనేవి నడుస్తున్నాయండి. కాబట్టి ఇలా చక్కగా డిజైనర్ స్టూడియోస్కి పెద్ద పెద్ద షాప్స్కి వచ్చి ఓపిక్గా, మనకేం డబ్బులు ఊరికే రావు కాబట్టి చక్కగా చూసుకొని మీకు నచ్చింది మీరు పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్
ఇది ఒక మోడల్
ఇది టూ కలర్సే ఉన్నాయండి. కొత్త డిజైన్ ఇది కూడా. బార్డర్‌లెస్ చాలా బావుంటుంది.
బాగుందండి, చాలా బాగుంది. ఇది సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా, ఏదో ఇలా లేస్తున్నట్టు అట్లా
షేడెడ్ లాగా వస్తుంది మనకి ఇది, త్రీ షేడ్ కలర్స్ వస్తుంది.
ఆ! అట్లేం ఉండదండి.
కాకుండా చాలా స్మూత్ ఉందండి, సాఫ్ట్
చెప్పాను కదండీ! పేరుకి రా మ్యాంగో అని చెప్పాను గానీ, పట్టులాగే ఉంటుంది. కంచి పట్టులాగే ఉంటుంది.
పట్టులానే చాలా బాగుంది. మొత్తం వీవింగ్ స్టైల్ వచ్చింది.
బ్లౌజ్
ఇది కూడా మీకు nine thousand six double nine ఉందండి. హాయిగా పదివేల రూపాయల లోపల మంచి.
ప్లేన్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
అచ్చా, ఇది బ్లౌజ్.
యా,
ఓకే, కలర్ చాలా బాగుంది.
ఒక ఇంకొక కలరే ఉందండి.
ఇంకో కలర్
సో ఇందులో టూ కలర్స్ ఉన్నాయండి.
టూ కలర్స్ ఉన్నాయి.
ఇది కూడా చాలా బాగుంది
మంచి ఆనియన్ పింక్‌కి వైలెట్ కలర్ కాంబినేషన్.
కదా, చాలా బాగుంది. రెండు బాగున్నాయండి. ఇదే బాగుందని కాదు కానీ నాకు నచ్చింది ఇది.
<chuckles>
కాకపోతే ఆ కలర్ కూడా చాలా బాగుంది.
Plain blouse.
design డిఫరెంట్గా ఉంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. బార్డర్లో ఏంటంటే మనకి జరీలు అలా లేకుండా చాలా చక్కగా చిన్న బుటీ ఇచ్చారు. మీకు కంప్లీట్ లైట్ వెయిట్ శారీ, చాలా బాగున్నాయి. రా మ్యాంగోలో కొత్త డిజైన్స్. నెక్స్ట్ డిజైన్స్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ
ఇది కూడా రా మ్యాంగోలోనే లేటెస్ట్ అండి. అంటే ఈ డిజైను హ్మ్, చాలా యూనిక్‌గా అండ్ క్లాస్‌గా ఉంటుంది. లైట్ కలర్ కాంబినేషన్స్ ఒకసారి చూడండి.
చాలా బాగుందండి. నేను ఇది రా మ్యాంగో అనుకోలే, నేనేదో మీరు జార్జెట్ ఉంటాయి కదా, మష్రూ క్రేప్ ప్యూర్, <laughs> కానీ అలా ఉందండి శారీ, ఎంత బాగుందో అసలు.
అదే చెప్పేది అందరూ అన్నీ చూపించేసి అన్నిటికి రా మ్యాంగో అని పేరు పెట్టేస్తున్నారు.
లైట్ కలర్ అసలు మామూలుగా లేదండి. మనం కట్టుకున్నా కూడా క్లాస్ లుక్లో ఉంటుంది.
క్లాస్‌గుంటుంది. అది గాక మీరు నేను చెప్పడం కాదండి.
చాలా బాగుంది.
మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మీకిది అలా అనిపిస్తుంటే, లేదు ఏమన్నా మైనస్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి.
అది కూడా నిజమండి.
చాలా ఇంపార్టెంట్ మైనస్ కామెంట్ కూడా చాలా ఇంపార్టెంట్.
అది
నేనైతే కోరుకుంటాను. ఇది మేము చూపించి చాలా బావుంది అని చెప్పడం కాదు. మీకు అనిపించిన ఫీలింగ్‌ని కూడా మీరు పెట్టండి.
చెప్పండి, ఎందుకనంటే రేపొద్దుట వాళ్ళు ఇంకా ఏదైనా మార్పు చేర్పులు చేసుకోవచ్చు.
కామెంట్ చేయండి. ఆ! ఏదైనా మా నుంచి మిస్టేక్ ఉండున్నా కూడా మేము చేంజ్ చేసుకోవచ్చు.
ఇంకొకటి కూడా ఏంటంటే బాగుందని తీసుకుని కట్టేసుకోవడం కాకుండా బాగుంది మేము అని అని గుడ్ రివ్యూ కూడా ఇవ్వడానికి ట్రై చేయండి.
మీకు రీచ్ అయ్యాక, శారీ రీచ్ అయ్యాక తప్పకుండా ఆ రివ్యూ కూడా ఇవ్వండి.
రీచ్ అయ్యాక చెప్పండి. ఈ స్టోర్లో నేను చేసిన తర్వాత మన వాళ్ళంతా చాలా వరకు అబ్రాడ్ వాళ్ళు ఆన్లైన్లోనే తీసుకున్నారండి. నేను రాగానే కూడా నాకు మేడం చెప్పారు, ఎక్కువ వీడియో కాల్స్, దానికి ఒక ప్రత్యేకించి స్లాట్ కూడా వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఇంక ఇప్పుడు జూన్ జూలైలో మీరు పిల్లలు తీసుకుని హాలిడేస్కి వచ్చేవారు ముందుగానే మీరు ప్లాన్ చేసేసుకుని చాలా చక్కగా మీకు నచ్చినవన్నీ కూడా ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసేసుకోవచ్చు. ఇది బ్లౌజ్, కానీ ఆల్ ఓవర్ బెనారస్ పట్టు శారీస్ ఉంటాయి కదా అలా.
బ్లౌజ్ అండి. ఆ! అట్లా సేమ్ ఇంకా. అబ్బ! ఈ బ్లౌజ్ కూడా చూసారు. ఈ బ్లౌజ్ కాస్ట్ అయినా మనకి రెండు వేలు ఉంటుంది.
అవును, ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది సార్. ఎంత ఉందమ్మా ప్రైస్ ఇది?
ఇది వచ్చేసి eight thousand eight hundred ninety nine rupees madam.
పర్వాలా, చాలా. నేను థర్టీన్ ఫిఫ్టీన్
ఆ! ఖచ్చితంగా అంతే ఉంటుంది. ఇది మనం చెప్పడం కాదండి. థర్టీ ఖచ్చితంగా టెన్ అబోవ్ ఉంటుంది.
చాలా బాగుంది. ఇవి బాగున్నాయండి. ఈ పట్టు చాలా బాగుంది. మనం రా మ్యాంగో అని పెట్టద్దు నమస్కారం, కానీ ప్యూర్ బెనారస్ అండి ఇది.
<laughs>
ప్యూర్ బెనారస్ హ్యాండ్లూమ్ పట్టు. లుక్ ఎలా ఉందంటే పూర్ణిమ గారు మంచి రిచ్ లుక్లో ఒక ఫిఫ్టీన్ అలా ఉంది, అలా ఉంది.
ఆ! క మనకి యాభై వేలలో కతాన్ శారీ ఎలా ఉంటదో అలా ఉంటదండి. అసలు ప్రైస్
దాంతో సిల్వర్ ఇచ్చారేమో, చాలా క్లాస్గా ఉందండి సారీ.
క్లాస్‌గుంది.
బాగుందమ్మా పిల్లలు. మీరు ఎవరైనా కూడా బుక్ చేసుకోవాలనుకుంటే ఇది eight thousand eight double nine ఉందండి, ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. హాయిగా పదివేల రూపాయల లోపల మీకు చాలా చక్కటి చీర. ఇది ఎలా ఉందంటే లుక్ వైజ్ మనకి ప్యూర్ జార్జెట్, ప్యూర్ మష్రూ క్రేప్, లేకపోతే ప్యూర్ జూట్ పట్టు ఆ లుక్లో ఉందండి చీర.
ఆ! ప్యూర్ బెనారస్ పట్టండి.
పట్టు హ్యాండ్లూమ్ పట్టు.
మీరు నలభై వేలు పెట్టుకుంటే అంటే చెప్పడం కాదు అబ్బా!
అవును,
అని మీరు అనుకుంటారేమో, ఉన్నది చెప్తున్నాం అంతే.
చాలా బాగుంది అసలు ఇది. ఈ వెరైటీ అయితే ఇంకా చాలా బాగున్నాయి.
క బ్లౌజ్ చూడండి దీనికి కూడా.
ఒకటి తీసుకోవాలని ఉంది, చూస్తా, ట్రై చేస్తా, తీసుకుంటే మీకు చూపిస్తాను.
<chuckles> ఆ! లేదండి. మీది ఇప్పుడు మేము కొనిపించింది పంపించము. <chuckles>
<laughs> ఎందుకంటే ఈ డిజైన్ చాలా బాగుందండి, చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ అబ్బా! ఎంత బాగుందో.
మంచి ఆనియన్ పింక్లో వస్తుంది మేడం.
ఆనియన్ పింక్ అండి.
హ్మ్.
ఇందులో డార్క్ చాట్ ఉందండి. లైట్ చాట్ ఉంది. ఎవరికి అంటే ఇక్కడే మీకు వన్ బై వన్ ఇప్పుడు ఇది
డార్క్ కూడా ఒకసారి తెప్పించేసేయండి. అచ్చా! ఇవి డార్క్. ఓకే. ఓకే.
ఇవన్నీ చూపిస్తాను,
డార్కు, ఇది లైటు.
అచ్చా! అలా కల అలా వస్తున్నాయి.
light and dark shades.
అలా మిక్స్‌గా ఇస్తున్నారు.
ఓకే. ఏమో నేను చీర మాయలో పడిపోయి ఏ రంగో తెలియట్లేదు.
<laughs>
నిజంగా చాలా బాగుంది. ఎందుకంటే నాకు బాగా నచ్చింది ధర చక్కగా అనుకూలంగా మనకి ఎయిట్ థౌజండ్ చేంజ్లో ఉంది. ప్లస్ పట్టు బాగుంది. ఈ వీవింగ్ స్టైల్ ఎలాగుందంటే మనం ప్యూర్ నేను పదిహేను వేలు అలా చూస్తూ ఉంటానండి. ఆ రేంజ్ ఫీల్ ఇచ్చింది. చాలా బాగుంది.
తప్ అలాగే ఉందండి. చాలా బావుంది.
అలాగే ఉంది. ప్లస్ దీనికి ఇచ్చిన బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో అసలు పట్టు Blouse.
Peacock blue.
ఇది మళ్ళీ మనం ఏ ఎల్లో చీరకు అలా కూడా సరదాగా వేసుకోవాలన్నా వేసుకోవచ్చు.
ఆ! వేసుకోవచ్చండి. ఎందుకంటే వేరేదేం లేదు మళ్ళీ దీంట్లో కలర్ వేరే ఇవ్వలేదు కాబట్టి బావుంటుంది.
ఆ, లేదు, చాలా బాగుందండి. అదే లాస్ట్ వీడియోలో మేము ఇలకలు పట్టు అన్నామని ఒకళ్ళిద్దరు కూడా మాకు చెప్పారు. అది మేడం వీడియోలో కూడా చెప్పారు.
యాక్చువల్‌గా అది బెంగాల్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. బెం అది హండ్రెడ్ పర్సెంట్ బెంగాల్ మ్యానుఫ్యాక్చరింగ్.
అవును.
కానీ అది పేరు మేము ఇల్కల్ పట్టని మేము దానికి ఇది నామకరణం చేశాము.
ఎందుకు అని అంటే కొంచెం ఆ పట్టులాగా డిజైన్స్ తీసుకొచ్చారు కాబట్టి వాళ్ళు అలా పెట్టారు తప్ప అది బెంగాల్ అండి ఆ చీ ఆ చీరలన్నీ కూడా. నేను కూడా తీసుకున్నాను. నా దగ్గర నుంచి మళ్ళీ మా ఆడపడుచు తీసేసుకున్నారు, చాలా బాగుంది అని.
అది మేము నామకరణం చేసిన పేరది.
కంప్లీట్ లైట్ వెయిట్ సారీ.
ఇల్కల్ పట్టు అనేది మా నామకరణం అది.
అయ్యో, అదేదో మాకు తెలియదేమో అన్నట్టుగా ఇద్దరు ముగ్గురు చెప్పారు.
ఆ! లేదు. లేదు.
కాకపోతే ఏమంటే తెలుసుకొని నేను నైంటీ పర్సెంట్ చేస్తాను. ఒకవేళ ఏదైనా పొరపాటు ఉంటే సరిదిద్దుకుంటాను. ఆ రోజు వీడియోలో కూడా మేడం చెప్పేశారు మీరు ఎక్కడ తయారవుతున్నారంటే బెంగాల్లో కడతారండి ఇది.
మనం అనుకున్నాం కదా! బెంగాల్‌లో తయారు చేసిన బెంగాల్ వాళ్ళ ఫెస్టివల్‌కి
స- అంతకుముందు చాలా మాటలు మాట్లాడుకున్నాం, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని ఆ రోజు కొంచెం కొద్ది కొద్దిగా పెట్టాం అంతే.
ఆ! క కటింగ్ అయిందేమో గాని అది పశ్చిమ బెంగాల్‌దేనండి. ఎంత రెస్పాన్స్ ఉందనుకుంటారు మాదది?
ఆ,
అసలు ఎన్ని డేస్ నుంచి మనం సేల్ చేస్తున్నామంటే మంత్‌కి ఫైవ్ హండ్రెడ్ సారీస్ వస్తాయండి.
బా అంటే చాలా మంచి క్రేజ్.
మనకే ఇస్తారు. ఆ! రెస్పాన్స్ సూపర్ ఉందది మాకు.
నాకు ఇది చాలా బాగా నచ్చేసిందండి. ఇంక ఎల్లోలు ఉన్నాయనుకున్నా సరే
Bright ఎల్లోకి గ్రీన్ కాంబినేషన్.
<laughs>
చాలా బాగా నచ్చింది. అర్జెంటుగా దీన్ని నేను ఇమాజిన్ చేసుకుని కూడా చూశాను, కట్టుకుంటే ఎలా ఉంటుంది, ఏ బీడ్స్ వేసుకోవాలి అని.
<laughs>
కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది మేడం.
బ గ్రీన్ ఇచ్చారు.
చాలా బాగుందమ్మా,
బ్లౌజ్ ఇచ్చేసరికి చాలా బావుంది.
Ever green combination.
చాలా బాగుంది. అంటే నాకు ఎక్కడ ఫీల్ ఇచ్చిందంటే ఇప్పుడు మళ్ళీ మళ్ళీ వంద సార్లు చెప్తే అని అనుకుంటారు, మ్యాచ్ అయిపోతుంది.
మీ స ఈ బ్లౌజ్‌కి మ్యాచ్ అయిపోతుంది. మేమిప్పుడు కట్టేస్తాము.
అవును, <laughs> ఇది మనకి ప్యూర్ మష్రూ ఆ స్టైల్ ఇచ్చిందండి.
<chuckles> ఆ!
చాలా బాగుంది శారీ. ఒక్క మాటలో చెప్పాలంటే పట్టు చీరల్లో బడ్జెట్ రేంజ్ అంతే, బడ్జెట్ రేంజ్ అంతే.
అది. అంతే. కంచిపట్టు చీరలో బడ్జెటెడ్. మన సౌత్ స్టైల్‌లో చెప్పాలి అంటే.
ఎందుకంటే మనకి ఆ ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిదిలో మంచి పట్టు చీర రాదండి, పదమూడు పదిహేను పెడితేనే వస్తుంది.
అది కాకుండా అండి, దేవుడి దయ వల్ల మనకు వరకు వచ్చేటప్పటికి ప్రతి ఒక్క కస్టమర్ మన దగ్గర ఎప్పుడు క్వాలిటీననింది లేదు, ప్రైజ్‌ననింది లేదు.
ఉమ్.
సో, మనం చేసిన కాడికి క్వాలిటీని మె ఎందుకని మీకు చెప్తూ ఉంటా.
అవునవునండి, అవును.
క్వాలిటీ ఇస్తేనే మనకి కంటిన్యూ అవుతారు కస్టమర్ అనేది.
ఉమ్. అవుతారండి అంతే. అది మా మౌత్ పబ్లిసిటీ నడుస్తుందండి, మళ్ళీ మళ్ళీ రావడం అనేది జరుగుతుంది.
ఆ! మొన్న ఒక కస్టమర్ యూఎస్ నుంచి వచ్చారంట. ఎక్కడ బావుంటాయంటే మన పేరు చెప్పారంట యూఎస్‌లో ఎవరో.
ఓ
సో, అది ఎంత ఇదో చెప్పండి.
చూడండి బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో,
పింక్‌కి వైలెట్ ఇచ్చారు.
Violet
చాలా బావుంది.
చాలా బాగుంది. ఇవి మీరు దూరంగా ఉన్నవారు ఆన్లైన్ ద్వారా కొనుక్కోవాలనుకుంటే మీరు చక్కగా ఫోన్ చేసేసి చెప్పండి, అసలు ఆ టైం చెప్తే వాళ్ళు చూపిస్తారు హాయిగా మీకు.
ఇక్కడ ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి. చాలా బాగున్నాయి. కంప్లీట్ లైట్ వెయిట్ బెనారస్ పట్టు చీరలు అయితే చాలా బాగున్నాయి. ఒకసారి విజిట్ చేయండి. ఈవినింగ్ టైంలో వచ్చి ఒకసారి చూడండి. మీకు నచ్చితే తీసుకుని మరింతమంది ఫ్రెండ్స్కి చెప్పండి. బాగుంది పూర్ణిమ ప్రింట్స్లో ఇక్కడ మనకి చాలా బాగున్నాయండి. గ్రీన్ కూడా చాలా బాగుంది. ఆ మడత కూడా అలా మనకి
ప్యారెట్ గ్రీన్ వస్తుంది.
నీట్‌గా ఇచ్చారు.
ప్యూర్ జార్జెట్ దాంట్లో బాలే వచ్చాయి. ఇది కూడా చాలా బాగుంది.
ఇవన్నీ కూడా మనం త్రీ ఎగ్జిబిషన్స్‌లో పెట్టబోతున్నామండి.
అచ్చా, ఈ మూడు మీకు నెల్లూరు, తిరుపతి, హైదరాబాద్లో ఉండే ఎగ్జిబిషన్స్లో ఈ శారీస్ అన్నీ వస్తున్నాయండి. అయ్యో మేము నెల్లూరులో ఉండిపోయాం, అయ్యో మేము తిరుపతిలో ఉండిపోయాం, మేము దగ్గరుండి చూసుకోలేదు అని అనుకునే వారందరి కోసం మీ పూర్ణిమ గారు మీ దగ్గరికే వస్తున్నారు. డేట్స్ కూడా చెప్పారు కాబట్టి మీరు ఆ డేట్స్లో ఆ ఎగ్జిబిషన్ని సక్సెస్ చేయండి. చక్కగా ఈ చీరలు అక్కడే కొనుక్కోండి. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ మంచి కలర్ అండి.
పిస్తాకి రెడ్ ఇచ్చాం.
గ్రీన్ కూడా చాలా బాగుంది. మో వైలెట్ మామూలుగా లేదు అసలు.
<chuckles>
Lilac colour,
చాలా చాలా క్లాస్గా ఉన్నాయండి శారీస్.
green combination వస్తుంది.
ఇవి చాలా క్లాస్గా ఉన్నాయి. మీకు ఒక చిన్న చీర కావాలి అలా ఫంక్షన్కి వెళ్ళాలని అనుకుంటే మాత్రం కళ్ళు మూసుకుని తీసేసుకోండి, అంత బాగున్నాయి. ఈ colour
Contrast green.
లావెండర్‌కి మంచి గ్రీన్ బ్లౌజ్ వచ్చింది.
బాగా ఇచ్చారే, రెడ్ ఇవ్వకుండా డిఫరెంట్గా ఇచ్చారు.
హ్మ్. డిఫరెంట్‌గా.
ఈ చీర డిజైన్, బార్డరు, క్లాత్ ఒకటైతే దీనికి హైలైట్ బ్లౌజ్ అండి కదా.
బ్లౌజ్ అండి నిజంగా చాలా బ హైలైట్ ఇది.
బ్లౌజ్ వలన చీర లుక్కే మారిపోయిందండి.
హైలైట్ అయిపోయింది. చాలా బావుంది.
కట్టుకుంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ ధరలో ఉండే ప్యూర్ మష్రూ, ప్యూర్ జార్జెట్, ఇది కూడా ప్యూరే, కాకపోతే మనకు అనుకూలమైన ధరలో వచ్చింది అంతే. చాలా బాగున్నాయండి శారీస్, చాలా బాగున్నాయండి. మీకు ఇంకేమైనా కావాలంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
Thank you so much ma'am.
ఎందుకంటే రామాంగో అయినా ఇదైనా మీకు ఎయిట్ థౌజండ్ నుంచి నైన్ థౌజండ్ బిలోలోనే చూపించాం అంతే, ఇంకా అంతకుమించి ఎక్కువ కూడా లేదు, మీకు అనుకూలమైన ధరలోనే. అలాగే మరి మనం పూర్ణిమ ప్రింట్స్ నుంచి బడ్జెట్ రేంజ్ కూడా చూద్దామండి. ఎందుకంటే అరే మాదాపూర్లో ఉంది డిజైనర్ స్టూడియో ఏమో చిన్న ఉండవేమో అని అనుకునే వారందరికీ చిన్న శారీస్ కూడా నేను చూపిస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోకండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఒక బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేసేయండి. నేను ఇలా మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేసినప్పుడు మీరు చక్కగా నోటిఫికేషన్ ద్వారా అందుకుని మీ ఫ్రీ టైంలో మీ ఇంట్లో ఉండి చూసుకోవచ్చు. ఎండల్లో తిరగద్దు, నేను తిరుగుతున్నాను కదా, హాయిగా ఆన్లైన్ ద్వారా మీరు శారీస్ని బుక్ చేసుకోండి.
<chuckles>
Thank you.